ఉద్యోగుల పరిరక్షణకి వెచ్చించినటువంటి వాళ్ళు, తెలంగాణ సాధన ఉద్యమంలో ముందు వరుసలో ఉండి సాధించుకున్నటువంటి తెలంగాణలో కూడా మళ్ళీ ఉద్యోగుల సంక్షేమానికి పనిచేసినటువంటి వాళ్ళు, ప్రజల కోసం పనిచేసినటువంటి వాళ్ళు, పెద్దలందరికీ, ఉద్యమ సహచరులందరికీ ఉద్యమ వందనాలు. ఇవాళ నాడు నల్లారి కిరణ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు నాటి ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా ఇక తెలంగాణకి ఏం చేసుకుంటారో చేసుకుపోండి అని ఎట్లయితే ఆనాటి మా అందరిలో రక్తాన్ని మరిగించేలాగా మాట్లాడిందో, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కోసుకున్న నన్ను కోసుకొని కూర అనుకుంటారా, ఏం చేసుకుంటారు, ఒక్క రూపాయి కూడా లేదు, పద్దెనిమిది వేల కోట్లు వస్తున్నాయి. అవును, పద్దెనిమిది వేల కోట్లు వస్తున్నాయి. రాష్ట్రం వచ్చిన నాడు నాలుగు వేల కోట్ల నుండి ఇవాళ పద్దెనిమిది వేల కోట్ల వరకు రాష్ట్ర ఆదాయం వృద్ధి చెందింది. ఇది మనం ఏం పాడుకున్నాం, తెలంగాణ ఘనతను ఎట్లా కీర్తించుకున్నాం, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి అని కలగానే పనిచేసినటువంటి వాళ్ళు, ఉద్యమం చేసినటువంటి వాళ్ళం. భూగర్భమున నిధులు పొంగి పారెడు నదులు, శృంగారవనత తును బంగారముల పంట, నా తల్లి తెలంగాణరా మొలలేని నందన ధ్యానమురా అని కీర్తించుకున్నాం తెలంగాణ. ఇవాళ అప్పులు పెడతలేవని, రాష్ట్రం ఆగమైందని చెప్తున్నావు. పద్దెనిమిది వేల కోట్లు అవి నువ్వు తెచ్చినటువంటి పదివేల కోట్లు ఏం చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు? ఈ లెక్కలేమన్నా ఉద్యోగాలు అడిగిండ్రా? నాకు ఒక చిన్న కథ, ఒక్క నిమిషం, ఒక్క క్షణం గుర్తొస్తుందని చెప్తా. ఒక పిల్లి, రెండు పిల్లులకు ఆకలైంది. అవి ఆహారాన్ని వెతుక్కుంటూ ఇంట్లోకి పోయినాయి. ఒక పిల్లవాడు రొట్టున్నది అన్నది చూసి, ఇంకొక పిల్లి అందుకున్నది ఆ రొట్టెను. ఈ రొట్టె నేను ముందు తీసుకున్న నాది అని ఆ పిల్లి, నేను ముందు చూసిన నాది అని ఈ పిల్లి. ఈ మధ్యలో కోతి విన్నది, ఈ రొట్టె మీ పంచాయతీ నేను తెంపుతా అని కోమటింటి పోయి అక్కడ త్రాసు ఒకటి తీసుకొచ్చి రొట్టె ఒకవైపు కావాలని పెద్దగా చింపి ఒకవైపు చిన్నగా చింపి త్రాసులో వేసింది. అది తూకం కుదరలేదు. ఏ ఇటు ఎక్కున్నది కదా ఈ భాగం నేను తింటా అని ఇంకా ఎక్కువ చింపుకొని తిన్నది. ఇట్లా ఇటు ఎక్కువ చింపుకొని తిని ఇటు ఎక్కువ చింపుకొని రెండు పిల్లలకు అసలు ఆహారం లేకుండా చేసింది. ఇక్కడ తెలంగాణ ఉద్యోగులను బూచిగా చూపించి ప్రజలను ప్రజలను బూచిగా చూపించి ఉద్యోగులను మోసగిస్తూ ఇద్దరిని ఒకరి దృష్టిలో ఒకరి తక్కువ చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వము తాను పొట్టనిప్పుకుంటున్నది అనేటువంటి తెలంగాణ సమాజానికి అర్థమైంది. తెలంగాణ ఉద్యోగుల నుంచి ప్రజల్ని, ప్రజల నుంచి ఉద్యోగుల్ని వేరు చేసేటువంటి కుట్రను తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే సోయిగల తెలంగాణ, ఉద్యమ తెలంగాణ, పోరాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్నటువంటి ప్రజానీకము, పోరాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్నటువంటి ఉద్యోగులు రేవంత్ రెడ్డి గారి కుట్రలను అర్థం చేసుకుంటారు. ప్రజలు వేరు, ఉద్యోగులు వేరు కాదు.
వాళ్ళని బూచి చూపించి వాళ్ళని ఏం ఆపమంటావు మీకు ఇవ్వడానికి అని చెప్పేసి వీళ్ళకి చెప్పి అగో వాళ్ళ కారణంగా మాకు ఆపుతారట అని చెప్పేసి వాళ్ళు అనుకునే విధంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి గారు వ్యవహరించడం అయితే అందరూ ఖండించి మళ్ళీ ఒక్కసారి మీ మాటలతోని మా అందరిలో స్వామి గౌడన్న చెప్పినట్టు అందరిలో ఒకరి పౌరుషాన్ని నింపి అటు ఉద్యోగులకు భంగం కలగకుండా ఇటు ప్రజల సంక్షేమానికి భంగం కలగకుండా పోరాడడానికి మేమందరికీ మేమందరం ముందుకు రావడానికి కారణమైనందుకు నిజంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పోరాటం కొనసాగుతుంది. ఉద్యోగుల హక్కులు, ప్రజలు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మర్చిపోయే విధంగా మీ హామీలను నిలదీసే సమయంలో ఇగో ఇక్కడ ఆదాయం లేదు, ఇటు ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉన్నది, మీ ఏం ఆపాలని వాళ్ళకు భయపెట్టడం, అయ్యో కొత్త పథకాలు ఏమన్నా ఉన్నాయా ఆపకపోతే చాలని ప్రజలు అనుకోవాలి. ఇట్లాంటి పరిస్థితులను నువ్వు ప్రజలకు చూపించాలనుకుంటే నీ భ్రమనే, నే ఒక ఒక భ్రమతోని నేను సక్సెస్ అవుతున్నా, నేను ఇది చేస్తున్నటువంటి ఒక కుట్రపూరితంగా నువ్వు మాట్లాడే ప్రజలు అర్థం చేసుకుంటారు నీ కుట్రలను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.